హాయ్ అండి, నమస్తే. నేనండి ayanapellanni. ఎలా ఉన్నారు? ఇంకొక ట్రావెల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. నేను మా వారు భద్రాచలం వెళ్తున్నాము. భద్రాచలంలో మా ఇద్దరి చేత స్వామివారి కళ్యాణం చేయిస్తానని మా మావయ్య గారు మొక్కుకున్నారు. వన్ డే ముందు ఆల్ ఆఫ్ సడన్ మొత్తం ప్లాన్ చేసుకొని బయలుదేరాము. కళ్యాణం టికెట్ అలాగే రూమ్ ముందే ఆన్లైన్లో బుక్ చేస్తారు మా వారు. బస్ టికెట్స్ అయితే బుక్ చేసుకోలేదు. విజయవాడ వెళ్ళాక నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి కదా, ఏదో ఒకటి ఎక్కేద్దాం అనుకున్నాము. ఆ భద్రాచలం రాముడి దగ్గరికి వెళ్ళటానికి ఈ కిష్కిందపాలెం రాముల వారికి చెప్పి బయలుదేరాము. ప్రెసెంట్ ఇప్పుడు టైము ఈవినింగ్ 6 అలా అవుతుంది. మా ఊరు నుంచి విజయవాడకి బస్ ఎక్కేసాము. బస్ వచ్చేటప్పటికి 7 o'clock అట్లా అయింది. విజయవాడ నుంచి భద్రాచలం వెళ్ళటానికి లాస్ట్ బస్సు 11:15కి ఉంది. మేము విజయవాడ రీచ్ అయ్యేటప్పటికి 8:30 అయింది. ఇంకా చాలా టైం ఉంది కదా అని చెప్పి బస్ స్టాండ్లోనే ఏసీ లాంజ్ ఒకటి ఉంది, ఇంకా దాంట్లోకి వెళ్ళిపోయి కూర్చున్నాము. మేము లాస్ట్ బస్ ఎక్కుదామని ఎందుకు అనుకున్నామంటే ఎర్లీగా ఎక్కితే మిడ్ నైట్ తీసుకెళ్ళి దింపేస్తారు. అందుకే లాస్ట్ బస్ అయితే మేము వెళ్ళేటప్పటికి భద్రాచలం 4 o'clock అవుతుంది మార్నింగ్. 11:15 కల్లా బస్ అయితే వచ్చేసింది. జనాలు చాలా మంది ఉన్నారు. లాస్ట్లో సీట్స్ దొరికాయి మాకు. వెళ్తూ వెళ్తూ ఇక్కడ నుంచే దుర్గమ్మ వారికి కూడా దండం పెట్టుకున్నాము. అమ్మవారి దగ్గరకు కూడా వెళ్ళాలి, టైం కుదరట్లేదు. మార్నింగ్ 4:15కి దిగాల్సిన వాళ్ళం హాఫ్ అన్ అవర్ ముందే దింపేశాడు. మెయిన్ రోడ్ నుంచి ఆటోలో శ్రీరామ నిలయం దేవస్థానం రూమ్స్ కి వచ్చేసాము. ఇక్కడ మేము తప్ప ఎవరూ లేరు. ఇది పండగల సీజన్ కాకపోవడం వల్ల జనాలు అయితే ఎవ్వరు లేరు. దానికి తోడు మా వారు సెకండ్ ఫ్లోర్ లో రూమ్ బుక్ చేశారు. అందుకే లగేజ్ కూడా మా ఆయన చేత మోయిస్తున్నాను. రూమ్కి వెళ్ళాక కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్నాక బాల్కనీలోకి వస్తే మాకు ఈ గోదావరి వ్యూ కనిపించింది. ఇది చూసాక మా వారు, చూసావా సెకండ్ ఫ్లోర్లో రూమ్ తీసుకోవడం వల్ల ఈ వ్యూ నీకు కనిపించింది అని చెప్పి కవర్ చేసుకున్నారు. కళ్యాణం 9కి స్టార్ట్ అవుతుంది. మేము రెడీ అయిపోయి 8:30 కల్లా గుడికి వెళ్ళిపోయాము. మా అదృష్టం ఏంటంటే మా ఇద్దరి చేత స్వామివారి కళ్యాణానికి సంబంధించిన జీలకర్ర బెల్లం, తలంబ్రాలు, మిగతా పూజా సామాన్లు ప్రధాన ఆలయం దగ్గర నుంచి కళ్యాణ మండపానికి మంగళవాద్యాలతో మా చేత తెప్పించారు. మేము అందరికంటే ముందు వరుసలో కూర్చున్నాము. కళ్యాణం అద్భుతంగా జరిగింది. నాకు ఆ కళ్యాణంలో జరిగే కొన్ని కొన్ని మూమెంట్స్లో అయితే గూస్ బంప్స్ వచ్చేసాయి. కళ్యాణం అయిపోయాక మెయిన్ రోడ్లో శ్రీ అభయాంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడికి బయలుదేరాము. ఎండ మామూలుగా లేదు, కాళ్ళు అంటుకుపోతున్నాయి. ఆ గుడి ప్రాంగణంలోనే వినాయకుడు కూడా ఉన్నారు, ఆయన కూడా దర్శనం చేసుకున్నాము.
ఈ ఆలయంలోనే మా అత్త ఇన్ఛార్జ్గా పనిచేస్తారు. ఈవిడ మా అమ్మ వాళ్ళ చిన్ననాటి స్నేహితురాలు. మేము అత్త అని పిలుస్తాం, నేను మా అక్క. ఇదే అభయాంజనేయ స్వామి వారి టెంపుల్. ఇక్కడ రాపత్తోత్సవం అని ఒకటి జరుగుతుంది. దాని గురించి పర్టికులర్గా నాకు తెలియదు, కానీ ప్రధాన ఆలయం నుంచి రాముల వారిని ఈ గుడికి తీసుకొస్తారు. ఇక్కడ ఇంకో అదృష్టం ఏంటంటే స్వామివారి మెడలో వేసిన పూలదండని ఆచార్య గారు మా వారి మెడలో వేశారు. స్వామివారికి సంబంధించిన ప్రత్యేకమైన పూజా పుస్తకాన్ని మా వారికి ఇచ్చారు. అది లాస్ట్ కాపీ అంట. ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం ఎందుకు అని చెప్పి అలాగే అట్టి పెట్టారు. చివరికి అది మా వారికి దక్కింది. ఆ తర్వాత కళ్యాణంలో ఇచ్చిన ప్రసాదం తీసుకున్నాము. ఈ ఆలయం చరిత్ర గురించి ఒక ఫోటో పెట్టాను, ఎవరికైనా ఆసక్తి ఉంటే చదవండి. అక్కడి నుంచి రిటర్న్ అయ్యి మెయిన్ టెంపుల్కి వచ్చి అక్కడ స్వామివారి అన్నప్రసాదం తీసుకున్నాము. ఆ తర్వాత రూమ్కి రిటర్న్ అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి 2:30కి అట్లా పర్ణశాల బయలుదేరాము. ఇందాక చెప్పాను కదా మా అత్త ఉన్నారని, ఆవిడ స్కూటీ ఇచ్చారు, దాని మీద బయలుదేరాము. ఆటోలో వెళ్దాం అనుకున్నాము, కానీ అంత ఎంజాయ్ చేయలేం కదా అని బండి మీద వెళ్తే ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు అని చెప్పి బండిచ్చి పంపారు. మా అదృష్టం ఏంటంటే ఇటు ఎండ లేదు, వాన లేదు, చల్లగా ఉంది వాతావరణం, ప్రశాంతంగా వెళ్ళొచ్చాము. మా వారు ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళారంట, నేనైతే ఇది రావటం థర్డ్ టైము. ఒకప్పుడైతే ఫోన్స్ పర్ణశాలలోకి ఎలా ఉండేది, ఇప్పుడైతే అసలు ఎలో చేయట్లేదు. చెప్పుల దగ్గర నుంచి మొత్తం బిజినెస్ అయిపోయింది. అక్కడ కొంతమంది ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు, వాళ్ళు తీస్తేనే తీయించుకోవాలట. తీసాక ఒక్కొక్క కాపీ 100 రూపీస్ చెప్తున్నారు. మా ఆయన డబ్బులు పోతే పోయాయి, మెమరీలా ఉంటుంది కదా అని చెప్పి ఒక ఫోటో తీద్దామన్నారు. సరే మేము సాఫ్ట్ కాపీ తీసుకున్నాము. ఇక్కడ బోట్ రైడ్ కూడా ఉంది. అప్పటికే 5 అయిపోయింది, టైం చాలదేమోనని చెప్పి మేము ఎక్కలేదు. పర్ణశాల చూసుకున్నాక అక్కడే సీతమ్మ వారి నారచీర ఆరేసిన ప్లేస్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. కనీసం ఇక్కడైనా ఎలో చేస్తారనుకుంటే ఫోటోగ్రఫీ ఇక్కడ కూడా ఎలో చేయట్లేదు. మేము టెండర్ పాడుకున్నాము, ఫోటో తీయడానికి వీల్లేదు అని చెప్పి అన్నారు. ఏరియా కూడా అసలు నీట్గానే మెయింటైన్ చేయట్లేదు కొంచెం కూడా. ఇంకా చేసేదేం లేక దండం పెట్టుకొని రిటర్న్ అయిపోయాము. ఇదేనండి మా Badrachalam blog. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.